తిరుపతి లడ్డూ తయారీ ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీనిపై ఏపీలోని అధికార, ప్రతిపక్ష పార్టీల మధ్య తీవ్ర మాటల యుద్ధం కొనసాగుతోంది. తిరుపతి లడ్డూ తయారీకి కల్తీ నెయ్యిని, జంతువుల కొవ్వు ఉపయోగించారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్న వేళ కర్ణాటకలో అధికారంలో ఉన్న సిద్ధరామయ్య నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి రాష్ట్రంలో ఉన్న అన్ని దేవాలయాల్లో తయారీ చేసే ప్రసాదాలకు కేవలం ప్యూర్ నందిని నెయ్యిని మాత్రమే వాడాలని ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే కర్ణాటకలోని దాదాపు అన్ని ఆలయాల్లోనూ నందిని నెయ్యినే వాడుతున్నారు. అయితే తిరుపతి లడ్డూ వివాదం నేపథ్యంలో భక్తుల్లో ఉన్న ఆందోళనని తొలగించేందుకు తాజా ఆదేశాలిచ్చినట్లు ప్రభుత్వం తెలిపింది. తాజా ఆదేశాల ప్రకారం Karnataka cooperative milk producer federation limited తయారు చేసే నందిని నెయ్యిని మాత్రమే ఆలయాల్లో వాడాల్సి ఉంటుంది. ఆలయాల్లోని ప్రసాదాల తయారీలో నాణ్యతను పాటించాలని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. తిరుమల లడ్డూ కల్తీ వివాదం తమిళనాడును తాకింది. పళని ఆలయానికి నెయ్యి సరఫరాపై తమిళనాడు సర్కార్ కీలక ప్రకటన చేసింది. పళని ఆలయానికి ఏపీ ఫుడ్స్ నెయ్యి సరఫరా చేయటం లేదంటూ దేవాదాయ శాఖ వివరణ ఇచ్చింది. పళని పంచామృతంలో జంతు కొవ్వు వాడుతున్నట్లు పుకార్లు వచ్చాయి. ఈ పుకార్లను ఖండించింది తమిళనాడు ప్రభుత్వం. తమిళనాడు ప్రభుత్వ పాలనా ఉత్పత్తి సంస్థ ఆవిన్ పళని ఆలయానికి నెయ్యిని సరఫరా చేస్తున్నట్లు వెల్లడించింది.